భారత్ భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఆదేశానుసారం, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆదేశానుసారం, అదేవిధంగా మా గౌరవ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ఎంపీ ధర్మపురి అరవింద్ గారు, అదేవిధంగా మా ఆర్మూరు శాసనసభ్యులు పైడి రాకేష్ గారి రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క ఒకటే లక్ష్యం, ఒకటే ప్రయత్నం, ఈ యొక్క దేశంలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలని. అదే లక్ష్యంతో ఈరోజు ఆర్మూరు పట్టణంలోని మాడపల్లిలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఇరవై నాలుగో వార్డులో నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో ప్రజలు మేం చేరుతాం మేం చేరుతామని ముందుకు రావడం మాకెంతో ఆనందాన్ని ఇస్తున్నది. ఎందుకంటే ఈరోజు దేశంలో పరిస్థితులు చూస్తూ ఉంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అదేవిధంగా అటక్ నుంచి కటక్ వరకు దేశంలో ఎక్కడ చూసినా కూడా మతహంకార దురహంకారంతో అందరు కూడా చెలరేగిపోతున్నారు. ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళ కారణంగా ఈ దేశంలో ఏం జరుగుతుందనే విషయాన్ని కేరళలో కానీ, పశ్చిమ బెంగాల్లో కానీ, ఈరోజు తెలంగాణలో కానీ ఏం జరుగుతున్న విషయం తెలుసు. మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుపతిలో కూడా తిరుపతి లడ్డు విషయంలో కూడా వివాదం చేయడం జరిగింది. ఈ విధంగా సమయ ఈ యొక్క సనాతన ధర్మాన్ని అవమానపరచడానికై రకరకాల కుట్రలు కుతంత్రాలు ఈ యొక్క దేశం జరుగుతున్నాయి. దీన్ని నిర్మూలించాలంటే ఒకే ఒక లక్ష్యము భారతీయ జనతా పార్టీని కేంద్రంలోనే కాదు తెలంగాణ రాష్ట్రానికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క దేశాన్ని, ఈ యొక్క తెలంగాణ మనం రక్షించుకోవాలంటే ఒకే ఒక మార్గం భారతీయ జనతా పార్టీ. కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ అందరూ చేరి రాబోయేటటువంటి మున్సిపల్ ఎలక్షన్స్లో ఈ యొక్క ఆర్మూర్ పట్టణంలో మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క వార్డు మెంబర్స్, కౌన్సిలర్స్ గెలిపించుకుంటే, చైర్మన్ కూడా భారతీయ జనతా పార్టీ అయితే, ఇక్కడ చైర్మన్ బీజేపీ, ఎమ్మెల్యే బీజేపీ, అదేవిధంగా ఎంపీ కూడా బీజేపీ ఉన్నారు కాబట్టి, కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పక అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు చాలామంది భారతీయ జనతా పార్టీ సభ తీసుకుని ముందుకు రావడాన్ని భారతీయ జనతా పార్టీ ఆహ్వానిస్తా ఉంది.